దేవుడి వాగ్దానం నీ ఎడల బహు గొప్పది అని నువ్వు మర్చిపోకూడదు. దేవుడి వాగ్దానం నీ జీవితంలో, నా జీవితంలో బహు గొప్పగా ఉన్నది అని నువ్వు నేను మర్చిపోకూడదు. దేవుడు ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వంలో ఉన్నారు. ఐగుప్తు దేశంలో 430 సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నారు. వారు అనుకుని ఉంటారు, ఇంకా జీవితాంతం కొన్ని తరాలు, కొన్ని వందల తరాలు మా జీవితాలు ఇంతే అని. కానీ దేవుడు వారికి ఇచ్చిన వాగ్దానం ఏమిటి? మీరందరూ పాలు తేనెలు ప్రవహించు ఒక సమృద్ధి అయిన దేశంలోనికి నేను మిమ్మల్ని తీసుకువెళ్తాను, అక్కడ మీరు సమృద్ధి కలిగి ఉంటారు అని వాగ్దానం చేశారు. మనం కూడా ఈ లోకంలో లిటరల్గా నిజంగా ఒక బానిసత్వంలోనే లేకపోయినా, మన స్థితి తక్కువ స్థితిలో ఉన్న మన యొక్క వాగ్దానాలు బహు గొప్పగా ఉంటాయి. నిన్ను అనేక తరములకు సంతోష కారణంగా చేస్తాను, నిన్ను తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచను. కానీ మన స్థితి చూస్తే మాత్రం ఆ విధంగా ఉంటుంది. మన స్థితి చూసి ఆ మాటల ప్రభావం ఇంకా మన మీద పడుతుంది. ఆ సమయంలో నువ్వు నేను ఏమి గుర్తుపెట్టుకోవాలో తెలుసా? ఏమి గుర్తుపెట్టుకోవాలి అంటే, నీ నా జీవితంలో, మన జీవితంలో ఆయన యొక్క వాగ్దానం గొప్పగా ఉంది. ఆ వాగ్దానాన్ని మనము, ఆ గొప్పగా ఉన్న వాగ్దానాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అసలు ఆ వాగ్దానాన్ని మర్చిపోకపోవడం వల్ల ఆ మాటల ప్రభావం ఏ విధంగా పడిందో ఇస్రాయేల్ జీవితం ద్వారా మనం ఈ ఫస్ట్ పాయింట్లో ABCD 4 పాయింట్స్లో మనం చూద్దామండి. మన వాక్య ప్రసంగ అంశం, ఇతరుల మాటల ప్రభావం నీ మీద పడకుండా ఉండాలంటే ఎలా జీవించాలి? మొట్టమొదటిగా దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం బహు గొప్పదని మర్చిపోకూడదు. దానిలో ఏ చూసినట్లయితే, పరిస్థితులు చూడకు, దేవుడి శక్తి మీద ఆధారపడు. పరిస్థితులు చూడకు, దేవుడి శక్తి మీద నువ్వు నేను ఆధారపడాలి. ఆ యొక్క దేవుడు వాగ్దానం చేశారు ఇశ్రాయేలు ప్రజలకు ఏమని? పాలు తేనెలు ప్రవహించు దేశానికి నేను మిమ్మల్ని తీసుకువెళ్తానని. అప్పుడు మోషే ప్రతి గోత్రంలో నుంచి ఒక్కొక్కరిని, అంటే 12 గోత్రాల్లో నుంచి 12 మందిని 40 రోజులు ఆ పాలు తేనెలు ప్రవహించే దేశానికి పంపిస్తారండి. ఆ యొక్క దేశం ఎలా ఉంది, అక్కడ యొక్క పంటలు ఎలా ఉన్నాయి, అక్కడ మనుషులు ఎలా ఉన్నారు, అక్కడ మనం ఉండడానికి ఏ విధంగా ఉంది, అవన్నీ చూసిరమని 40 గోత్రంలో ప్రధానమైన వారందరినీ 12 మందిని 40 రోజులు అక్కడికి పంపిస్తారు. పంపించిన తర్వాత తిరిగి వచ్చిన తర్వాత ఆ 12 మందిలో 10 మంది ఈ విధంగా మాట్లాడతారు. సంఖ్యాకాండము 13వ అధ్యాయము 28వ వచనం. అయితే ఆ దేశములో నివసించు జనులు బలవంతులు, వారి పట్టణములు ప్రాకారము గలవి, అవి మిక్కిలి గొప్పవి, మరియు అక్కడ అనామీకులను చూచితిమి. 32, 33 వచనాలండి. మరియు వారు తాము సంచరించి చూసిన దేశము గురించి ఇశ్రాయేలులతో చెడ్డ సమాచారం చెప్పి, మేము సంచరించి చూచిన దేశము తన నివాసములను భక్షించు దేశము, దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు, అక్కడ నెఫీయులను సంబంధులైన అనాకు వంశపు నెఫీలులను చూచితిమి, మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమి అనిరి. చూసారా, వారు ఆ యొక్క పరిస్థితులను చూశారు. వారి దేశం బాగుంది, వారు గొప్పగా ఉన్నారు. ఆ ఇశ్రాయేలు ప్రజల కంటే వారు బహు గొప్పగా బలవంతులుగా ఉన్నారు. వారి ఎదుట వీళ్ళందరూ ఒక మిడతల్లాగా ఉన్నారు. కానీ ఆ పరిస్థితుల్ని వారు చూసేశారు. ఆ పరిస్థితుల్ని చూసి ఆ యొక్క 40 రోజులు ఆ 12 మంది వచ్చి ఆ 12 మందిలో 10 మంది ఇశ్రాయేల్ సమాజం అంతటికీ ఈ యొక్క సమాచారాన్ని చెప్తున్నారు. అక్కడ అలా ఉంది, వాళ్ళంత బలవంతులు, ఆ యొక్క పట్టణపు గోడలు చాలా గొప్పగా ఉన్నవి, వాళ్ళు చాలా బలవంతులు, వారి దృష్టికి మనం ఈ విధంగా ఉన్నాం అని ఆ పరిస్థితులను చూస్తున్నారు. నువ్వు కూడా, నీకు వాగ్దానం గొప్పగా ఉంది, కానీ నువ్వు కూడా పరిస్థితులను చూస్తున్నావా? నువ్వు కూడా పరిస్థితుల్ని చూసి ఆ మాటల ప్రభావం నీ జీవితంలో జరుగుతుందేమో, ఆ మాటల ప్రభావం నీ మీద పడుతుందేమో, ఆ పరిస్థితుల యొక్క ప్రభావం నీ మీద పడుతుందేమో. ఆ పరిస్థితులు చూసి ఎవరో నీతో ఆ విధంగా మాట్లాడుతున్నప్పుడు ఆ మాటల ప్రభావం నీ మీద పడుతుందేమో ఒక్కసారి పరిశీలన చేసుకో. ఒకటోలో బి చూసినట్లయితే మాటల ప్రభావం వల్ల దేవుని చిత్తాన్ని మర్చిపోయారు. చూసారా, ఇశ్రాయేలు ప్రజలందరూ ఆ 10 మంది వెళ్ళిన 12 మందిలో 10 మంది ఆ విధంగా మాట్లాడుతున్నప్పుడు ఏ విధంగా మాట్లాడారండి? వారి దృష్టికి, ఆ అమాలేకుల దృష్టికి, నెఫీలే దృష్టికి మేము మిడతల్లాగా ఉన్నాము అని ఆ యొక్క మాటల ప్రభావం ఆ మిగతా ఇశ్రాయేలు అందరి మీద పడడం వల్ల వారు ఏ విధంగా ప్రవర్తించారో తెలుసా? ఆ దేవుడిచ్చిన వాగ్దానాన్ని మర్చిపోయారు. పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెడతారే అన్న వాగ్దానాన్ని మర్చిపోయి ఏం చేస్తున్నారో తెలుసా? సంఖ్యాకాండము 14వ అధ్యాయము 1, 2, 3 వచనాలు చదువుదామండి. అప్పుడు ఆ సర్వ సమాజము ఎలుగెత్తి కేకలు వేసెను. ప్రజలు ఆ రాత్రి ఎలుగెత్తి ఏడ్చిరి. మరియు ఇశ్రాయేలందరూ మోషే అహరోనుల పైన సనుగుకొనిరి. ఆ సర్వ సమాజము, అయ్యో ఐగుప్తులో మేమేలా చావలేదు, ఈ అరణ్యమందు మేమేలా చావలేదు, మేము కత్తివాత పడినట్లు యెహోవా మమ్మల్ని ఈ దేశంలోనికి ఏలా తీసుకొని వచ్చెను, మా భార్యలు మా పిల్లలు కొల్లపోదురు, తిరిగి ఐగుప్తుకు వెళ్ళుట మాకు మేలు కదా అని వారితో అనిరి. అసలు ఏడవడం ఏంటండి? ఎలుగెత్తి ఏడ్చారంట. అయ్యో మేము అక్కడ ఇంకా సాధించలేం, ఆ దేశానికి వెళ్ళలేం, ఇంకా అయిపోయింది. ఐగుప్తులో బానిసలుగా ఉన్నప్పుడే చనిపోతే బాగుండేది, లేకపోతే ఐగుప్తు నుంచి వచ్చే అరణ్యంలో 40 సంవత్సరాలు నడిచాం కదా, అక్కడ చనిపోతే బాగుండేది. మా పిల్లలు మా భార్యలు మాకు కలిగిన సమస్తం అంతా చనిపోతారు. చూసారా, వాళ్ళు ఎలుగెత్తి ఏడ్చారంట. ఏం తక్కువైందని ఏడ్చారండి? దేవుడిచ్చిన వాగ్దానాన్ని మర్చిపోయారు. అసలు ఏడవాల్సిన ఆ పరిస్థితి అండి అక్కడ ఏడవాల్సిన ఎలుగెత్తి, ఆ రాత్రి ఎలుగెత్తి పెద్ద పెద్దగా ఏడ్చారంట. ఏదో జరిగిపోయినట్టు, ఎవరో చనిపోయినట్టు. ఎంత భయంకరమో కదా. ఆ మాటల ప్రభావం వారి మీద ఎంతగా పనిచేసిందో కదా. మనము కూడా చాలాసార్లు మన యొక్క వాగ్దానాన్ని మర్చిపోతాం. ఎప్పుడో తెలుసా? కొంతమంది మాటల ప్రభావం మన జీవితంలో వచ్చినప్పుడు మనము కూడా కొన్ని రోజులు రాత్రులు ఏడుస్తాం. ఆ మాటలు గుర్తొచ్చినప్పుడల్లా మనకి ఏడుపు వస్తూ ఉంటుంది. తెలియకుండానే మన కళ్ళల్లో నీరు వచ్చేస్తూ ఉంటాయి. దేవుడి వాగ్దానం గొప్పది కదండి. ఆ మాటల కన్నా దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం గొప్పది కదా. ఆ వాగ్దానాన్నే మర్చిపోయి వారు ఏడ్చారు. నువ్వు నేను కూడా చాలాసార్లు అలానే చేస్తామండి. మనం కూడా ఆ స్థితిలోనే ఉంటాం. దేవుడు అందుకే ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. నీకిచ్చిన వాగ్దానం ఏంటి? వారన్న మాటలకు నువ్వు బాధపడడం ఏంటి? వారన్న మాటలకి కన్నీరు తెచ్చుకోవడం ఏంటి? మన కన్నీరుకి దేవుని దృష్టిలో చాలా విలువ ఉందండి. అనవసరమైన వాటికి కన్నీరు కార్చకూడదు. ఒకటిలో సి చూసినట్లయితే మనుషులు వ్యతిరేకమైన దేవుడి ఆశీర్వాదాన్ని దూరం చేసే మాటల ప్రభావం నీ మీద లేకుండా చూసుకోవాలి. మరొకసారి చెప్తానండి. ఒకటిలో సి చూస్తే మనుషులు దూరమైన దేవుని ఆశీర్వాదాన్ని దూరం చేసే మాటల ప్రభావాన్ని నీ మీద లేకుండా చూసుకోవాలి కదా. అక్కడ 10 మంది 10 మంది అని చెప్పాను. 10 మంది మాత్రమే ఆ చెడ్డ సమాచారం చెప్పారు. మిగతా ఇద్దరు మనందరికీ తెలుసు, యెహోషువ, కాలేబు. వారు ఏమన్నారో తెలుసా? సంఖ్యాకాండము 14వ అధ్యాయము 7-8 వచనం. ఇశ్రాయేలు సర్వసమాజంతో మేము చూచిన దేశము మిక్కిలి మంచి దేశము, యెహోవా మన యందు ఆనందించిన ఎడల ఆ దేశంలో మనల్ని చేర్చి దానిని మనకిచ్చును. అది పాలు తేనెలు ప్రవహించు దేశము. మెట్టుకు మీరు యెహోవా మీద తిరగబడకుడి, ఆ దేశ ప్రజలకు భయపడకుడి, వారు మనకు ఆహారం అవుదురు, వారి నీడ వారి మీద నుండి తొలగిపోవును, యెహోవా మనకు తోడే ఉన్నాడు, వారికి భయపడకురి అని వారు ఈ విధంగా చెప్తే అక్కడ సర్వ సమాజం అంతా యెహోషువ కాలేబుని చంపడానికి రాళ్ళెత్తారంటండి. చూసారా, దేవుడి ప్రజలందరూ యెహోషువ కాలేబుకి దూరం అయిపోయారు, రాళ్ళెత్తుతున్నారు. కానీ ఆ మాటల ప్రభావం వాళ్ళ మీద పడకుండా వాళ్ళిద్దరు చూసుకున్నారు తెలుసా. ఆ మాటల ప్రభావం ఆ 10 మంది ఎంతగా ఎంతగా అయ్యో వాళ్ళు అలా ఉన్నారు, ఇలా ఉన్నారు, ఇలా ఉన్నారు అని అలా చెప్తున్నా కూడా, ఆ 10 మంది అలా చెప్తున్నా కూడా వాళ్ళ గోడలు ఇలా ఉన్నాయి, ప్రాకారాలు ఇలా ఉన్నాయి, వారి దృష్టికి మనం మిడతల వలె ఉన్నాం. ఆ మాటల ప్రభావం యెహోషువ కాలేబు వారి మీద పడకుండా వారందరూ విరోధమైన వాళ్ళిద్దరిని చంపాయాలని రాళ్ళెత్తినా కూడా ఆ మాటల ప్రభావం వారి మీద పడకుండా వారు కాపాడుకున్నారు. ఏమంటున్నారు? వారి భయపడకండి, దేవుడు మనకు సహాయం చేస్తారు, మనం జయించగలం, దేవుడు మన ఎంతో ఆనందిస్తే ఆ దేశాల్లోనికి మనల్ని ప్రవేశపెడతారు అని వారు ఎంతగా మాట్లాడుతున్నారు.
మనము కూడా ఈ లోకంలో మనుషుల విరోధమైన ఆ మాటల ప్రభావం మన జీవితంలో పడకుండా చూసుకోవాలి. అక్కడ 10 మంది మాటల్ని ఆ ఇశ్రాయేలు ప్రజలందరూ నమ్మేశారు. కానీ యెహోషువ కాలేబు మాత్రము ఆ యొక్క మాటల ప్రభావం వారి మీద పడకుండా ఎంతగానో దేవుడి శక్తి మీద ఆధారపడ్డారు. మనము కూడా ఈ లోకంలో నీ యొక్క ఆశీర్వాదం గొప్పగా ఉంటుంది. ఈ మాటలు నిన్ను చాలా డిస్కరేజ్ చేస్తాయి, చాలా నిన్ను నిరుత్సాహపరుస్తూ ఉంటాయి. ఆ మాటలు విన్నప్పుడు నీకు బాధ అనిపిస్తుంది. యెహోషువ కాలేబులాగా మనుషులు దూరమైన దేవుడి వాగ్దానం మీద, దేవుడి శక్తి మీద, ఆశీర్వాదం మీద నువ్వు ఉంచుతావా? నువ్వు ఆశ పెట్టుకుంటావా? దేవుడు వైపు చూస్తావా? దేవుడు విడిచిపెట్టరు. 1లో డి చూసినట్లయితే అందరికంటే గొప్పగా దేవుడు నిన్ను హెచ్చిస్తారు. అవునండి, అక్కడ యెహోషువ కాలేబు మాత్రమే ఆ మనుషుల మాటల ఆ ప్రభావం వారి మీద పడకుండా చూసుకున్నారు. దేవుడు వారిని వదిలేశారనుకుంటున్నారా? ఏం జరిగిందో తెలుసా? వారందరూ యెహోషువ, కాలేబు, అహరోను, మోషేని చంపాలని రాళ్ళు తీసుకున్నప్పుడు ఆ యొక్క దేవుడు ప్రత్యక్షమై, నేను మీకు 10 మార్లు చెప్పినా కూడా ఎన్నిసార్లు ఎన్ని అద్భుత కార్యాలు ఐగుప్తులో చేశాను, అరణ్యంలో చేశాను, అవి చూసి కూడా నన్ను 10 మార్లు మీరు శోధించారు, 10 మార్లు నా మీద సనిగారు. కాబట్టి ఇక్కడున్న వారిలో ఎవ్వరు కూడా 20 సంవత్సరాల కంటే తక్కువ ప్రాయం కల వారు మాత్రమే ఆ దేశంలో ప్రవేశిస్తారు. కానీ 20 సంవత్సరాలు తక్కువ ఉన్న వారు ఎవ్వరు కూడా ఆ దేశంలో ప్రవేశించరు. ఆ 20 సంవత్సరాలు ఎక్కువ వయసు ఉన్న వారు ఇద్దరు మాత్రమే ప్రవేశిస్తారు. వారు ఎవరో తెలుసా? యెహోషువ, కాలేబు మాత్రమే. చూసారా, వారిద్దరిని దేవుడు వారందరి ఎదుట హెచ్చించారు. ఎంత గొప్ప భాగ్యమో కదా. నువ్వు నేను కూడా మన యొక్క వాగ్దానం గొప్పగా ఉంటుంది. ఆ మనుషుల మాటలు మన మీద పడకుండా ప్రభావితం చేసుకోకుండా ఉన్నామా, దేవుడు నిన్ను నన్ను బహు గొప్పగా ఆశీర్వదిస్తారు. అందుకే దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నారు. ఎంత గొప్ప దేవుడో కదా.